హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. monalisa ఇవాళ దేశం మొత్తం ఈ జపం చేస్తూ ఉంది. అతి తక్కువ టైంలో ఒక మంచి పాపులారిటీని సంపాదించుకుంది ఈ అమ్మాయి. ఇంతకీ ఈ అమ్మాయికి ఒక్కసారిగా పాపులారిటీ రావటానికి కారణం ఏంటి? ఈ అమ్మాయి లుక్, ట్రెడిషనల్ లుక్, ఆ అమ్మాయి కళ్ళు కావచ్చు, ఆ అమ్మాయి ఆకట్టుకునే నవ్వు కావచ్చు, ఒక బ్లాక్గా చామంచాయిగా ఉన్నటువంటి ఆకట్టుకునే ఆమె ఫేస్ వాల్యూ కావచ్చు, ఆమె ట్రెడిషనల్ డ్రెస్ కావచ్చు, ఆమె చాలా బాగా ఫేమస్ అయింది. ఒక వీడియోగ్రాఫర్, ఫోటోగ్రాఫర్ ఎవరో తెలియదు కానీ ఆమెను బాగా వీడియో చేసి ఫోటో తీసి సోషల్ మీడియాలో పెడితే, ఆమె యాక్చువల్గా రుద్రాక్షలు అమ్ముకునేటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి. కుంభమేళా దగ్గర రుద్రాక్షలు గొలుసులు అమ్ముకుంటుంది ఆ కుటుంబం. అక్కడ ఒక ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్ ఆమెను వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టారు. ఆమె ఆకట్టుకునే రూపం అందరినీ ఆకట్టుకుంది. ఒక్కసారిగా సెలబ్రిటీ రూపం అమ్మాయికి వచ్చింది. సెలబ్రిటీ రూపం వచ్చిందో లేదో, ఆ అమ్మాయి వీడియో వైరల్ అయిందో లేదో, లోకల్ మీడియా నుంచి యూట్యూబ్ ఛానల్స్ వరకు, నేషనల్ మీడియా వరకు ఆమె ఇంటర్వ్యూ కోసం క్యూ కట్టారు. తెలుసు కదా మనకి, ఎవరైనా పాపులర్ అయ్యారంటే ఆమె ఇంటర్వ్యూల కోసం ఎట్లా క్యూ కడతారనేది. పాపం ఆ అమ్మాయి నాలెడ్జ్ చాలా చిన్నది. ఎందుకంటే నేను చెప్పాను కదా, రుద్రాక్షలు అమ్ముకునే కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి, వాళ్ళ నాలెడ్జ్ కొద్దిగానే ఉంటుంది. సరే, ఎవరు అడిగినా ఫస్ట్లో ఇంటర్వ్యూ ఇచ్చింది. తర్వాత ఒక దశ దాటిన తర్వాత, ఓపిక దాటిన తర్వాత ఇంటర్వ్యూ ఇవ్వటం ఆఫ్ చేసింది, సెల్ఫీలు దిగటం ఆఫ్ చేసింది. ఎవరు పడితే వాళ్ళు సెల్ఫీలు దిగటం, ఎక్కడ పడితే అక్కడ టచ్ చేయటం, ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టే విధంగా ప్రవర్తించడం జరిగింది. సహజంగా బిజినెస్ పడిపోయింది. ప్రధానంగా వారు ఏ వ్యాపారం కోసం దేనైతే బతుకు తెరువుగా కుంభమేళ దగ్గర రుద్రాక్షలు గొలుసులు అమ్ముకుంటూ జీవనం కొనసాగిస్తున్నారో, ఈ సెల్ఫీలు ఇంటర్వ్యూలు వల్ల ఆ బిజినెస్ పడిపోవటం. ఆ బిజినెస్ ఎప్పుడైతే పడిపోతుందో వాళ్ళ పేరెంట్స్ కొంత మేల్కొని ఈ అమ్మాయిని ఇక్కడ ఉంటే రక్షణ లేదు, ఎవరు పడితే వాళ్ళు సెల్ఫీలు దిగే పేరుతో వచ్చి ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తున్నారు, పైగా బిజినెస్ పడిపోయే పరిస్థితి వచ్చిందని చెప్పేసి ఆ అమ్మాయిని ఇంటికి పంపించే పనిచేశారు. ఇంటికి పంపిస్తుంటే కూడా ఆ అమ్మాయిని వెంటబడి వేధించి సెల్ఫీలు ఇస్తావా సస్తావా, సెల్ఫీలు ఇస్తావా సస్తావా అని చెప్పేసి ఆ అమ్మాయిని వెంటబడి వేధించారు. చివరికి ఆ అమ్మాయి కోపంతో ఫోన్ లాగే దూరంగా ఇసిరేసే పని చేసింది. ఆ దాన్ని వీడియో తీసి ఈ అమ్మాయికి సెలబ్రిటీ కాగానే ఎంత పొగరొచ్చిందో చూడండి, ఈ అమ్మాయికి ఎంత పొగరొచ్చిందో చూ పొగరో చూడండి అని చెప్పేసి మళ్ళీ వీడియోలు వైరల్ చేయడం స్టార్ట్ చేశారు. ఒక అమ్మాయి మీద నిందలు వేయడం స్టార్ట్ చేశారు. ఆ అమ్మాయి ఎందుకు ఇవ్వాలి సెల్ఫీలు అసలు? ఆ అమ్మాయి సెలబ్రిటీ స్టేటస్ని కోరుకోలే, అనుకోకుండా వచ్చింది. అయినా సరే చాలా ఓపిక్గా ఇంటర్వ్యూలు ఇచ్చింది, చాలా ఓపిక్గా సెల్ఫీలు ఇచ్చింది. నిజానికి ఈ కుటుంబానికి ఏమైనా సహాయం చేసే ఉద్దేశం సెల్ఫీలు దిగిన వాళ్ళకి కానీ ఇంటర్వ్యూలు తీసుకున్న వాళ్ళకి ఉందా? ఈ కుటుంబానికి సహాయం చేపించే ఉద్దేశం అన్నా ఉందా? చేసే ఉద్దేశం లేదు, చేపించే ఉద్దేశం లేదు. ఆ కుటుంబాన్ని, ఆ అమ్మాయిని, ఆ అమ్మాయికి ఉన్న స్టేటస్ని, సెలబ్రిటీ హోదాని వాడుకొని వీళ్ళు పాపులర్ అవుదామని ఊహ తప్ప, ఆలోచన తప్ప, ఆ అమ్మాయికి ఏమైనా హెల్ప్ చేద్దాం, ఆ కుటుంబానికి ఏమైనా హెల్ప్ చేద్దాం, చిన్న కుటుంబం, పేద కుటుంబం అన్నది ఎవరికి లేదు. ఇట్లా సెలబ్రిటీ స్టేటస్ను వాడుకున్న వాళ్ళ మీద, సెలబ్రిటీ స్టేటస్ వచ్చి ఇవాళ చాలా చేదు జీవితాన్ని గడుపుతున్న వాళ్ళ మీద ఒక వీడియో మన తెలుగు శాటిలైట్ ఛానల్లో బాగా పాపులర్గా మారింది. ఆ వీడియో చూసిన తర్వాత నేను కూడా చాలా ఇన్స్పైర్ అయ్యాను. చాలా బాగా చెప్పాడు. దేశవ్యాప్తంగా ఎవరెవరు ఎలా సెలబ్రిటీ స్టార్స్ ఒక్కసారిగా వచ్చింది, తర్వాత వాళ్ళ జీవితాలు ఏమైపోయాయి, ఎవడైనా హెల్ప్ చేశాడా లేదా చాలా బాగా చెప్పాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ పశ్చిమ బెంగాల్లో కచ్చాబాద్ ఒక్క పాటతో ఫేమస్ అయ్యాడు. ఎవరు? పశ్చిమ బెంగాల్ పల్లీలు అమ్ముకునే ఒక వ్యక్తి, చిరు వ్యాపారి. ఒక పాటతో చాలా బాగా ఫేమస్ అయ్యాడు. ఒక్కసారిగా పాపులారిటీ వచ్చింది. చివరికి పాపం అతను తెలియక, అంటే వాళ్ళ నాలెడ్జ్ చాలా తక్కువ కదా, ఒక మ్యూజిక్ సంస్థతో చాలా తక్కువ డబ్బులకు ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఇంకా ఆ పాట ఇంకెక్కడా పాడకూడదు, ఎవరి దగ్గర డాన్సులు వేయకూడదు అని ఒక రైట్స్ మొత్తం ఒక మ్యూజిక్ సంస్థకి రాసేసి కొంత డబ్బు తీసేసుకున్నాడు. తర్వాత టీవీ షోల ద్వారా కొంత డబ్బులు వచ్చాయి. టీవీ షోలు, ఇంటర్వ్యూలు ఎవరో కొంత ఇచ్చినట్టున్నారు. తర్వాత ఆ డబ్బులు తీసుకుపోయి ఊళ్ళో వేరే వ్యక్తుల దగ్గర, పెద్దల దగ్గర, ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళకి ఇచ్చేస్తే ఆ డబ్బులు కూడా తిరిగి ఇవ్వని పరిస్థితి. చివరికి కొంత డబ్బులతోటి కారు కొనుక్కొని సెల్ఫ్ డ్రైవింగ్ చేసి బతుకుదామని చెప్పేసి అనుకుంటే ఆ కారుకి యాక్సిడెంట్ అయ్యి ఛాతీకాడ దెబ్బ తగిలి అతను కోలుకులేని పరిస్థితి. చివరికి సొంతూరులో డబ్బులు తిరిగి రాక సొంతూరు నుంచి వేరే ఊరికి మారి అక్కడ రెంట్కి ఇల్లు తీసుకొని అక్కడ ఉంటున్న పరిస్థితి. మరి అతన్ని ఆదుకోవడానికి ఎవరైనా వస్తున్నారా? అతను పాపులారిటీని వాడుకొని ఫేమ్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. బాలీవుడ్లో కచ్చా బాదం సాంగ్కి డాన్సులు వేశారు పెద్ద పెద్ద స్టార్ హీరోలు, హీరోయిన్స్. ఆ పాటని చాలామంది మ్యూజిక్ డైరెక్టర్స్ వాడుకున్నారు. బాలీవుడ్ నుంచి టాలీవుడ్ వరకు ఈ తెలుగు ఈ పరిశ్రమ ఆ పరిశ్రమ అని లేదు, మొత్తం అన్ని పరిశ్రమలు భారతదేశ వ్యాప్తంగా కచ్చా బాదం పాటను బాగా వాడుకొని బాగా డబ్బులు సంపాదించుకున్నారు. మరి ఎవరన్నా అతను సాయం చేస్తారంటే చేయరు. చేసే ఉద్దేశం కూడా ఎవరికి ఉండదు. అతని జీవితం ఎలా ఉందో కూడా ఎవడు పట్టించుకోడు. అలా చాలామంది పేర్లు ఉదాహరిస్తూ ఆ వీడియోలో చూశాను నేను. సరే, ఇంకా అతను మర్చిపోయినటువంటి కొన్ని పేర్లు కూడా నేను చెప్దామని, ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన పేర్లు. ఇప్పుడు కుమారి ఆంటీ చిన్న హోటల్ నడుపుకుంటుంది, రోడ్డు మీద హోటల్ నడుపుకునే వ్యక్తి. ఆమె స్టార్ హోటల్ మేనేజర్ కాదామె, రోడ్డు మీద హోటల్ నడుపుకుంటూ ఉంటుంది. తనకు వచ్చిన వంటనేదో వండి అక్కడ రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి భోజనాలు పెట్టి దాని ద్వారా వచ్చే ఆదాయంతో బతికే వ్యక్తి. ఒక్కసారిగా ఒక వీడియో రీల్ వల్ల ఆమె ఫేమస్ అయింది. ఫేమస్ అయిందో లేదో మొత్తం యూట్యూబ్ ఛానల్స్, శాటిలైట్ ఛానల్స్ కూడా ఆమె ఇంటర్వ్యూ కోసం ఎగబడ్డారు. ఎంతసేపటికి ఆమె ద్వారా పాపులర్ అవుదాం అనుకోవడం తప్ప ఆమెకి ఏమైనా హెల్ప్ చేద్దామని ఉద్దేశం ఎవరికి లేదు వీళ్ళలో. ఆమెతో సెల్ఫీలని బయట జనాలు. చివరికి ఆమె బిజినెస్ పడిపోయింది. ఆమె ఎప్పుడైతే ఇంటర్వ్యూలు ఇవ్వడం మానేసిందో, ఎప్పుడైతే సెల్ఫీలు దిగను అని చెప్పేసి కరాఖండిగా చెప్పిందో, ఆ వంట బాగలేదని ట్రోలింగ్ చేయడం మొదలెట్టారు. ఆ బిజినెస్ దెబ్బతీయటం. ఇవాళ కుమార్ ఆంటీ దగ్గర పోయి అడగండి, ఆమె ఫేమస్ కావటానికంటే ఉన్న బిజినెస్ కూడా ఫేమస్ అయిన తర్వాత లేదు. అంటే ఆమె బిజినెస్ని దెబ్బతీశారు ఆమెను ఫేమ్ చేసి. ఇలా ఎవరికన్నా ఆమెకు హెల్ప్ చేసే ఉద్దేశం ఉందా?
ఎవరికన్నా ఉద్దేశం ఉందా? ఉండదు. ఆమె ఫేమ్ వచ్చినప్పుడు ఓ మూడు నాలుగు నెలలు మాట్లాడుకుంటారు, తర్వాత ఆమెను మర్చిపోతారు. ఓవర్ నైట్ స్టారింగ్ చేస్తారు, ఓవర్ నైట్ మర్చిపోతారు. అలా ఇంకా చాలా చెప్తా. జంబలికర్ జారు మిఠాయి అని లోకల్ సింగర్ పల్లెటూరుకి సంబంధించినటువంటి కొంతమంది లేడీస్ బాగా పాపులర్ అయ్యారు ఒక పాటతో. బాగా అంటే బాగా. ఒక పెద్ద సినిమా సెరబెట్టి మోహన్ బాబు గారు వాళ్ళని ఏం పొగుడు పొగిడాడు, మామూలుగా పొగడలే. ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళ జీవితాల పరిస్థితి ఏంది? ఎవడైనా ఆలోచిస్తున్నాడా? ఎవడైనా ఆలోచించే పరిస్థితిలో ఉన్నాడా? ఎవరు పడితే వాళ్ళు ఆ పాటను బాగా పాడుకున్నారు. వాళ్ళు పాపులైనప్పుడు ఇంటర్వ్యూల కోసం ఎగబడ్డారు, సెల్ఫీలు దిగడానికి ఎగబడ్డారు, వాళ్ళని తర్వాత మర్చిపోయారు. ఇది మనకి పరిపాటి. మనం బాలకృష్ణ గారి గురించి మాట్లాడుకుంటాం, ఆయన సెల్ఫీలు దిగడానికి ఇష్టపడ్డు, ఫోన్లు విసిరేస్తాడు, కొడతాడు, గిడతాడు అని చెప్పేసి మాట్లాడుకుంటాం. అంటే వ్యక్తిగత జీవితంలోకి పోయి నాతో సెల్ఫీ దిగాల్సిందే, నాతో వీడియో చేయాల్సిందే అని వాళ్ళ మీద ఆంక్షలు పెట్టే అధికారం మనకి ఎక్కడుంటుంది? ఎక్కడుంటుంది? వాళ్ళకి కూడా వ్యక్తిగత జీవితం అనేది ప్రైవసీతో కూడింది కదా. అందరికీ ఒకే రకమైన మైండ్ సెట్ ఉండదు కదా. కొంతమందికి ఓపికలు ఉంటే ఉండవు. యా పాపం అప్పటికీ ఈ అమ్మాయి చాలామందికి ఓపికగా సెల్ఫీలు వీడియోలు ఇచ్చింది. మీరు యూట్యూబ్లో చూడండి కావాలంటే, చాలామందికి ఇంటర్వ్యూ ఇచ్చింది. లోకల్ ఛానల్స్ నుంచి నేషనల్ మీడియా వరకు. కాసిన ఛానల్స్ ఉన్నాయా? కొన్ని వందల కొద్ది వేల కొద్ది ఛానల్స్. మరి అంతమందికి అమ్మాయి ఎక్కడ మాట్లాడగలదు? ఎవరు మాట్లాడగలదు? మాట్లాడదంటే ఏదైనా తప్పు దొరికిందనుకో ఇక ట్రోల్ చేస్తారు, ట్రోల్ చేస్తారు అమ్మాయిని. పైగా సెల్ఫీలు పెడితే ఇబ్బంది పెట్టే పరిస్థితి. అమ్మాయి వేరు వేరుగా ఫేమ్ అయింది కూడా కాదు, ఒక ట్రెడిషనల్ డ్రెస్లో ఫేమ్ అయింది, ఒక భారతీయ విలువలతో ఆమె ఫేమ్ అయింది. కాబట్టి ఆమెలో ఒక సిస్టర్ని చూసుకోవచ్చు మనం. ఒక మన సిస్టర్ని ఇబ్బంది పెడుతున్నారంటే దాన్ని మనం ఎలా చూడాల్సిన అవసరం ఉంది. సో మోనాలిసాకి ఇక్కడ సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది తప్ప ఆమెని తిట్టాల్సిన అవసరం, దండించాల్సిన అవసరం మనకి లేదు, హక్కు కూడా లేదు అనేటువంటిది నా అభిప్రాయం. ఎందుకంటే ఆమె స్టేటస్ కోరుకుంది, నాకు సెలబ్రిటీ స్టేటస్ కావాలని కోరుకుంది కదా పాపం. రుద్రాక్ష అమ్ముకోవడం కోసం కుటుంబంతో కలిసి కుంభమేళా దగ్గరకు వచ్చి అక్కడ ఉండి వస్తువులు అమ్ముకుంటా ఉంటే ఆమె రూపాన్ని చూసిన ఎవరో ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్ ఆమెను వీడియోలో ఫోటోను తీస్తే అది సోషల్ మీడియాలో పెడితే అది పై వైరల్ అయితే ఆ అమ్మాయి నచ్చినటువంటి చాలామంది ఫోటోలు దిగే ప్రయత్నం చేశారు, ఇంటర్వ్యూలు తీసుకునే ప్రయత్నం చేశారు. ఎవరు పడితే వాళ్ళు చిన్న ఛానల్ నుంచి పెద్ద ఛానల్ వరకు. ఇవ్వకపోతే నెగిటివ్ ట్రోలింగ్, ఇస్తే ఓకే, ఇచ్చినా సరే అమ్మాయి నెగిటివ్ ట్రోలింగ్ చేస్తే ఎక్కువ వ్యూస్ పోతాయా, పాజిటివ్ చేస్తే ఎక్కువ వ్యూస్ పోతాయా? అరే పాపం ఒక చిన్న కుటుంబం రుద్రాక్ష అమ్ముకొని బతుకుతుంది, వాళ్ళ కుటుంబానికి ఏమైనా హెల్ప్ చేద్దాం, వాళ్ళ కుటుంబం యొక్క ఆర్థిక స్తోమతను పెంచుదాం, ఈ అమ్మాయి బాగుంది కదా ఈ అమ్మాయికి లైఫ్ ఇద్దాం అంటే ఆర్థికంగా లైఫ్ ఇవ్వటం అంటే ఎవరికి ఉండదు ఈ ఆలోచన రాదు ఎవరికి, ఈ ఆలోచన ఎవరికి రాదు.
ఇలా పాపులర్ అయ్యామనుకోని పాడైపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. పాపులర్ అవుదాం అనుకోని పాడైపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఏని వాళ్ళని నిందించడం మానేసి, వాళ్ళు వైరల్ అయ్యారంటే వాళ్ళు మనకు నచ్చారని అర్థం కదా. వాళ్ళు పరిస్థితి ఏంది, వాళ్ళకి ఏమైనా సాయం చేయగలం అనే దాన్ని కూడా మనం చూడాలి అనేటువంటిది నా వ్యక్తిగత అభిప్రాయం. అంతేగాని వాళ్ళని నిందించడం, వాళ్ళ మీద నెగిటివ్ ట్రోలింగ్ చేయడం కరెక్ట్ కాదు అనేటువంటిది నా అభిప్రాయం. మీ ఉద్దేశాన్ని కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. I support Monalisa, మీ కూడా సపోర్ట్ చేస్తారా లేదా తెలియజేయండి.